హలో దోస్తులు, అందరికీ నమస్తే. మొన్న అయితే మనం ఊరెళ్ళాం కదా, ఏంది ఇది అంత మంది ఏంది, ఇది జనం ఏంది అనుకుంటుర్రేమో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంది నాయన నువ్వే చెప్తావా మీ దోస్తులకు? హాయ్ నేను కూడా చెప్తా అని చెప్పేసిందిగా. చెప్పి అటైతే పోతుందిగా. తెలంగాణలో మహాకుంభమేళగా పిలిచే medaram జాతర సమయం దగ్గర పడుతున్న కొద్దీ వనదేవతల దర్శనానికి భక్తులు medaram వైపు పయనమవుతుంటారు. ఏందన్నా అసలు ఏం చెప్పుదామని వచ్చినావు, నువ్వేం చెప్తున్నావు అనుకుంటుర్లే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అసలు విషయానికైతే వస్తున్నా. మొన్న ఊరెళ్ళినామని చెప్పినా కదా ఇవాళ దాకానే. మా బామ్మార్దికి ఎత్తు బంగారం ఇస్తామని మా వాళ్ళు ఫోన్ చేస్తే మేము పోయినాం. అక్కడికి పోయేవారికల్లా ఎత్తు బంగారం తరాజులా గీ sammakka సారక్క లెక్క గీ అక్క ఎల్లెళ్ళు ఎట్లా ఊకున్నారో చూడుర్రి తరాజులా. ఎత్తు బంగారం జోకే కాడ ఇక మా లైన్ అయితే వచ్చిందని సీట్ అయితే పిలిచిండు. ఇక మా వాళ్ళు తరాజుకు కుంకుమ పసుపు పెట్టిర్రు. మా మామ అయితే కొబ్బరికాయ పొట్టు తీసి కొట్టిండు. medaram పోయి సమ్మక్క సారలమ్మను దర్శించుకొని మంచి జరగాలని కోరుకుంటారు. కోరిన కోరికలు తీరితే బంగారంగా చెప్పుకునే బెల్లాన్ని అడవి తల్లులకు కానుకగా సమర్పించుకుంటారు. దీన్నే ఎత్తు బంగారం అంటారు. ఇక మా బామ్మారిది ఎత్తు బంగారం జోక్కునేందుకు తరాజుకు దండం పెట్టి తరాజులా కూకున్నాడుగా.
నాది ఓరుగల్లు జిల్లా అయ్యబా, నాది నందైన medaram అయ్యబా.
అన్ని దేవాలయాల్లో పండ్లు, రకరకాల ఆహార పదార్థాలు, పానీయాలతో దేవుళ్లకు నైవేద్యంగా సమర్పిస్తారు. కానీ ఈ మేడారంలో సమ్మక్క సారలమ్మకు చీర, గాజులు, పసుపు, కుంకుమలతో పాటు బంగారం నైవేద్యంగా సమర్పిస్తారు. బంగారం అంటే నిజమైన బంగారం కాదు, బెల్లం. పూర్వంలో medaram జాతరను కేవలం గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. వారికి అందుబాటులో అప్పుడున్న ధరలలో పోల్చుకుంటే తక్కువ ధరల్లో లభ్యమయ్యే బెల్లాన్ని నైవేద్యంగా పెట్టడం ప్రారంభించారు. అదే ఆనవాయితీగా రావడం జరుగుతుంది. దోస్తులు, ఈ మధ్యలో అయితే బంగారం మనం ఎత్తు బంగారం ఇస్తాం కదా, దాంతో పాటు చక్కెర కూడా జోకించుకుంటారు. బెల్లంతో చక్కెర కూడా జోకించుకుంటారు. సగం అది సగం ఇదని. ఎందుకో నాకైతే తెలియదు, అది ఎందుకో మీకు తెలిస్తేనైతే కామెంట్ చేయరి. ఇక బంగారం జోకుడైందని చిన్నగా గీతీరుగా ఫోటో దిగినాం. మా బామ్మారిది తరవులకెళ్ళి దిగిండు. ఇక ఎత్తు బంగారం జోకితే ఎంత బరువు వచ్చిందో ఇక చెప్తా చూడురిగా. తరాజు కాడికైతే తీసుకపోతున్నాం బస్తానిగా. తరాజు మీద పెట్టి బెల్లం మూటను చక్కెర మూట పెడితే యాభై ఏడు కిలోల మూడు వందల యాభై గ్రాముల బరువు అయితే వచ్చింది. మా బామ్మారిది ఎత్తు బంగారం జోకుడు అయిందో కాలేదో గంతే సమ్మక్క సారలెక్క తల్లి బిడ్డ లెక్క వీళ్ళిద్దరు కూడా జోకించుకుంటుర్రు. బుజ్జి కూడా తరాజులా ఏడవకుండా భలేగా ఊకుంది. చిన్న బుజ్జి ఏడుతుందేమోనని చూసేటోళ్ళము మేమే భయపడ్డాం. sammakka సారక్క భక్తి వల్ల బుజ్జి కూడా ఏడవకుండా మంచి కూకొని ఎత్తు బంగారం జోకించుకుంటుంది. మా ఎత్తు బంగారం జోకుడైంది. ఇక దవదవనైతే ఇంటికి పోతున్నాం. ఎందుకంటే సమ్మక్క సారవ దగ్గర మొక్కి అందరికీ వంచి పెట్టాలని గీ తిరిగి అయితే జప్ప జప్పనైతే ఇంటికి పోతున్నాం. ఇక ఇంటికి రాగానే ఐదుగురు ముత్తైదులకు బంగారం బచ్చి పెట్టాలని మా అత్తమ్మ తీసి మా ఓనికిత్తే ఇది ఒక్కొక్కరికి అందరికి పెట్టుకుంటా దండం పెట్టుకుంటా వచ్చిండు. మంచిగుండి మంచిగా బతుకు బిడ్డ అని అందరూ మా బామ్మారిదికి దీవెనార్తులైతే ఇచ్చిర్రు. మేడారం పోయి sammakka సారలవ్వలను ఎంతమంది దర్శించుకున్నారో కామెంట్ అయితే ఏరి. దోస్తులు, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరి ఛానల్ అయితే.